హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు fabric painting క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు Class 1 అనమాట. Class 1లోని మీకు మొత్తం ఏముండాలన్నది ఇంట్రడక్షన్ అయితే ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే మీరు కాస్త ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ఒక 2-3 డేస్ అలా ప్రాక్టీస్ చేయడం వలన మీకు బ్రష్ పట్టుకోవడం కానీ సన్నగా వేయడం కానీ అలాంటివన్నీ వస్తాయి. అయితే ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి ఏంటంటే ఉండాలన్నది ఇప్పుడు నేను చెప్తాను. అయితే ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి ఏంటేంటి కావాలి మెటీరియల్ అన్నది ఇక్కడ నేను చూపిస్తున్నానండి. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి కాటన్ క్లాత్ తీసుకోండి. ఈ విధంగా ఇలా తీసుకొని మీకు కాటన్ క్లాత్ షింక్ అవుతుంది అనిపిస్తే మాత్రం ముందు తడిపేసుకోండి. లేదంటే ఏమవుతుందంటే పెయింటింగ్ వేసిన తర్వాత మనం తడపాల్సి వచ్చింది అనుకోండి, షింక్ అయిపోయి పెయింటింగ్ ఇలా ముక్కులు ముక్కులుగా వచ్చేసినట్టు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు పాలు చూసారా, మనము తడిపేసి కుట్టుకుంటాము, ఎందుకంటే చీర మళ్ళీ ముగ్గు వచ్చేస్తుంది, సేమ్ అదే అవుతుంది అనమాట. అందుకని ఒకసారి తడుపుకోండి క్లాత్. ఇలా 2-3 మీటర్స్ తీసుకోండి, ఎందుకంటే fabric painting క్లాస్ అయ్యేసరికి క్లాత్ అలా సరిపోతుంది అనమాట. మొత్తం మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ లోని ఎన్ని రకాలుగా మనం డిజైనింగ్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా మనం షేడ్స్ ఇవ్వచ్చు, ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అందుకని ఇక్కడ నుంచి fabric painting క్లాసెస్ అస్సలు మిస్ అవ్వకండి. మీకు class 1, class 2 step by step నేను ప్లేలిస్ట్ లో పెడతాను. మీరు ప్రతిదీ మీరు స్టెప్ బై స్టెప్ ప్లేలిస్ట్ లో చూడొచ్చు అనమాట. ఇదైతే Class 1. ఇప్పుడు క్లాత్ తర్వాత మనము ఫ్రేమ్ అండి. ఈ ఫ్రేమ్ ఎందుకంటే మనకి క్లాత్ కాస్త నీట్ గా కనిపిస్తుంది, డిజైన్ నీట్ గా కనిపిస్తుంది, వేయడం సులువు అవుతుంది. మన ఇష్టం, చిన్న డిజైన్ కి చిన్న ఫ్రేము, పెద్ద డిజైన్ కి పెద్ద ఫ్రేము, మన ఇష్టం, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నెక్స్ట్ అండి fabric painting కి బ్రష్లు. ఈ విధమైన బ్రష్లు తీసుకోండి. ఇది ఏంటంటే 1వ నెంబర్ బ్రష్, ఇది 12వ నెంబర్ బ్రష్, రౌండ్ బ్రష్లు అనమాట. అలాగే flat బ్రష్లోనే 1వ నెంబరు, 12వ నెంబర్ రెండు బ్రష్లు తీసుకోండి. ఇందులో 2, అందులో 2, అంతే సరిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే ఒక పెన్సిల్. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ బ్లూ కలర్ కార్బను, అలాగే yellow colour carbon, okay. Next white colour carbon. అంటే మనము వేస్తున్న డిజైన్ అంటే క్లాత్ కలర్ని బట్టి మనం ఇవి తీసుకోవాల్సి వస్తుంది. మనం ఏంటంటే వైట్ మీద వేస్తున్నాం అనుకోండి, మనం బ్లూ కలర్ కార్బన్ వాడామనుకోండి, అదేమవుతుందంటే వైట్ మీద చాలా డార్క్గా కనిపించి అది స్ప్రెడ్ అయిపోయి నీట్గా అనిపించదు. అదే మనం ఎల్లో కలర్ దాంతో వేసాం అనుకోండి, మనకి నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ ఈ పెయింటింగ్ వేస్తాం కదా, వేసినప్పుడు అది నీట్గా కనిపిస్తుంది అనమాట. అలాగే మనం ఎల్లో కలర్ దాని మీద ఈ వైట్ కార్బన్తో వేసుకోవచ్చు. అలాగే క్లాత్ కలర్ని బట్టి మనం వేసుకుంటాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే ట్రేసింగ్ పేపర్ అండి. ఏంటంటే ఈ విధంగా మనకి డిజైన్ ఉంటుంది కదా మన దగ్గర ఆల్రెడీ, ఇలాంటి డిజైన్స్ అన్ని నేను ఇస్తాను. మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకొని అవన్నీ కూడా ప్రింట్ తీసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ ట్రేస్ పేపర్ ఏంటంటే మనం ఈ డిజైన్ మీద పెట్టేసి గీసుకుంటాం అనమాట. ఇవన్నీ నేను క్లాసులు చెప్పినప్పుడు స్టెప్ బై స్టెప్ తప్పకుండా చెప్తానండి. ప్రస్తుతానికి మీరు ఏంటి రెడీ చేసుకోవాలన్న దాని గురించి నేను ఇక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటిది ఉంటుంది కదా ఈ బౌల్, ఇలాంటివి తీసుకోండి. ఎందుకంటే కలర్స్ అయ్యి మనం మిక్స్ చేసుకున్నప్పుడు ఇది యూస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఒక రెడ్ కలర్ వాడామనుకోండి, దాన్ని డార్క్ గా షేడ్స్ ఇచ్చినప్పుడు ఏ కలర్ యూస్ చేయాలి, అలాగే లైట్ షేడ్ చేస్తూ దాన్ని ఇంకా ఇంక్రీజ్ చేస్తూ డిక్రీజ్ చేస్తూ చేయాలంటే ఏం చేయాలి, ఎలాంటి కలర్స్ యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అన్నీ కూడా మీకు ఇలాంటివి ఉంటే నేర్చుకోవడానికి అలాగే మీరు యూస్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అండి మనకి యూస్ చేసుకోవడానికి అంటే వేస్ట్ క్లాత్ ఒకటి ఉంచుకోండి, అలాగే బౌల్, వాటర్ బౌల్ ఉంచుకోండి. నెక్స్ట్ మనకి ఇలాగా fabric painting ఉంటాయండి, ఫెవిక్రిల్ పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి. వీటికి వాటర్ కలిపినా కూడా మనకి పెయింటింగ్స్ చాలా బాగుంటుంది, లైట్గా అంటే వాటర్లో యూస్ చేసినా కూడా. అలాగే క్యామ్లీలో అన్నీ కూడా చాలా బాగుంటాయి. మెయిన్ కలర్స్ ఉంచుకోండి, వైట్, బ్లాక్, అలాగే రెడ్, గ్రీన్, ఎల్లో, ఇలా మెయిన్ కలర్స్ ఒక 10 కలర్స్ ఎంచుకొని తెచ్చుకోండి. ఎందుకంటే మీకు అలా సరిపోతుంది, క్లాస్ అయ్యేసరికి ఆ కలర్స్ అలా సరిపోతాయి అన్నమాట. ఇంకా మీకు క్లాస్లోకి వస్తే ఇక్కడ నుంచి మీకు ఎలా వేయాలి ఏమిటన్నది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. అయితే మీకు శాంపుల్గా ఒకటి చూపిస్తానండి. ఇది ఆల్రెడీ క్లాసెస్ చెప్పినప్పుడు నేను డిజైన్ చేయించిన క్లాత్ అనమాట. మీకు ఇలాగే సేమ్ ఇలాగే నేర్పిస్తాను, స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను. అయితే ఇవి ఒకటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒక క్లాత్ మీకు శాంపిల్గా చూపించాను, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ కలిపి 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నారంటే మొత్తం కోర్స్ అంతా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అంతే. ఇంకా fabric painting ఇంకా చాలా రకాలు వచ్చాయి, అవన్నీ కూడా మీకు క్లాసెస్ చెప్పినప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను. ఇంకా ఎక్కడ మిస్ అవ్వకండి. ఈ క్లాస్ 1 ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ క్లాస్ 2లోని ప్రాక్టీస్ చేయడం ఎలాగా అన్నది క్లియర్గా చెప్తాను, సరేనా? ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే fabric painting క్లాసెస్ స్టార్ట్ చేశాను కదా, అలాగే మధ్య మధ్యలో ఎంబ్రాయిడరీలు కూడా నేను ఆపను, అవి కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ మీద చూపిస్తానండి. అయితే fabric painting క్లాసెస్ అన్ని ప్లేలిస్ట్లో పెడతాను కదా, స్టెప్ బై స్టెప్ చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.